హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో మన మార్టీ సార్, క్రిస్ సార్ అయితే లైవ్లోకి వచ్చి కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవడం జరిగింది. ఆ విషయాల గురించి మాట్లాడుకుందాము. అలాగే వాటి గురించి మాట్లాడిన తర్వాత లాస్ట్లో మన ఫౌండర్స్ పడుతున్న కొన్ని బాధల గురించి, దాని నుంచి మనం ఎలా తప్పించుకోవాలని కొన్ని విషయాల గురించి మాట్లాడుతాను. యాజ్ ఏ ఫ్రెండ్గా, మీ వెల్విషర్గా నాకు తెలిసినంత వరకు నేనైతే మీకు కొన్ని విషయాలు అనేది చెప్పాలనుకుంటున్నాను ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్. ఎందుకంటే ఇప్పటికే చాలామంది చాలా కాలం అనేది వృధా చేసుకున్నారు. వాళ్ళ యొక్క ఏజ్ అనేది ఎక్కువ అవడం, కొన్ని రకాల ఇబ్బందులు రావడం కూడా జరిగినాయి. అన్నీ కూడా మనం మాట్లాడుకుందామండి. అప్పుడే మీకు కూడా ఒక క్లారిఫికేషన్ అనేది వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. నేనేదో మీకన్నా పెద్దవాడినానో మీకన్నా అన్నీ తెలుసానో కాదు, బట్ ఏంటంటే రియాలిటీకి దగ్గరగా ఉన్నాం కాబట్టి దాని గురించి తెలుసుకుంటే బెటర్ అని. ఓకేనా? వీడియోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే మనం మార్టీ సార్ అయితే బ్యాక్ వచ్చారు. మనం ఆల్రెడీ నిన్న మాట్లాడుకున్నాము. ఆల్రెడీ ఆయన రావడము, లైవ్ చేయడము, దాంతోపాటు 2-3 రోజులు సరిపడా లైవ్స్ కూడా రెడీ చేసుకోవడము కూడా అన్నీ చేశారన్నమాట. అంటే అంత యాక్టివ్గా ఉంటారు వాళ్ళు. ఒకవేళ హెల్త్ ప్రాబ్లం వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఏమొచ్చినా మ్యాక్సిమం లైవ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఒక డెడికేషన్ ఉండాలండి జీవితంలో. ఏదైనా సాధించాలంటే ఖచ్చితంగా డెడికేషన్ ఉండాలి, సమయపాలన ఉండాలి. అంటే సమయానికి తగ్గగా మనం ముందుగా వెళ్ళాలి. అంతేగాని రాత్రి 10ంటికి మనం ఏదైనా వర్క్కి వెళ్ళాలనుకుంటే దానికోసం ఒక పావుగంట ముందు వెళ్ళాల్సి వస్తుంది తప్ప 10ంటికి వర్క్ అంటే 10ంటికి దాటిగా వెళ్ళామనుకోండి యూజ్ ఉండదు. ఎందుకంటే నేను IT కాలేజీలో చదివినప్పుడు నేను IT పూర్తి చేయలేదు, బట్ నేను ఐటీలో నేర్చుకునే మూడే మూడు పద్ధతులు అన్నమాట. ఒకటి టైంకి వెళ్ళడం, మెయిన్ ఏంటంటే టైంకి వెళ్ళాలి ఏదైనా సరే. రెండోది ఏంటంటే చెప్పిన పని చెప్పినట్టుగా చేయాలి. మూడోది ఏంటంటే దాన్ని నేర్చుకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించాలి. ఈ మూడు జీవితంలో కీ రోల్స్ పాటిస్తాయి ఎవరికైనా సరే. కాబట్టి వాళ్ళు అంత ఏజ్ ఉన్నా ఏమున్నా ఆన్ పేజ్ మీద ఒక డెడికేషన్తో వచ్చి లైవ్లు చెప్పడం అనేది మంచి విషయమే. దాదాపు ఒక 18 నిమిషాల నుంచి 20 నిమిషాల దాకా ఆయన హాస్పిటల్లో జరిగిన ప్రాబ్లమ్స్, ఆయనకున్న హెల్త్ కండిషన్ గురించి అన్నీ చెప్పడం జరిగింది. దాని తర్వాత మన క్రిస్ సార్ కొన్ని విషయాలు చెప్పారన్నమాట. మీ ఓఎస్ని చూస్తూ ఉండండి, ఎందుకంటే వెబినార్కి సంబంధించిన షెడ్యూల్ అనేది మన యాసర్ చేయడానికి అయితే ఆలోచిస్తున్నారు. మ్యాక్సిమం అది రేపు గురువారం ఉండడానికి అవకాశాలు ఉన్నాయన్నారు. కన్ఫర్మేషన్ అయితే కాదు, జస్ట్ ఏంటంటే మనకి రేపు గురువారం అయితే మీటింగ్ ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే యాస్తో మాట్లాడాము, మాటి కూడా బ్యాక్ వచ్చాడు కాబట్టి మ్యాక్సిమం కుదిరినంత వరకు మనకి గురువారం మీటింగ్కి సంబంధించి షెడ్యూల్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉండొచ్చు అన్నారు. ఓకేనా? కాబట్టి రేపు మీటింగ్ ఉంటే హ్యాపీ, ఒకవేళ లేకపోయినా ఒకరోజు అటు ఇటుగా అయితే ఉండడానికి అవకాశం ఉంది. అలాగే మన కంపెనీ దేని గురించి సృష్టించబడింది అనేది అందరికీ తెలిసిన విషయమే. ప్రపంచంలో చాలా దేశాలు ఉన్నాయి. ఆ దేశాల్లో వెనకబడిన దేశాలు కూడా చాలా ఉన్నాయి. ఆ వెనకబడిన దేశాలకి ఏదో ఎంతో కొంత చేయూతనిచ్చి వాళ్ళకు ఒక మంచి ఇన్కమ్ సోర్స్ ఇవ్వాలని కంపెనీ సృష్టించడం జరిగింది. ఆ రకంగానే మన యాస్తర్ అయితే వర్క్ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి మన ఇక్కడ ఈకో సిస్టమ్ అనే పేరు కూడా మనం దాన్ని తగ్గ పెట్టాం. ఈకో సిస్టమ్ అంటే మన తెలుగులో మనం చెప్పుకోవాలంటే పర్యావరణ వ్యవస్థ. ఓకేనా? మన ఈకో సిస్టమ్ మనం తెలుగులో చెప్పుకోవాలంటే పర్యావరణ వ్యవస్థ అంటే ఇక్కడ మనకు అర్థం అవుతుందన్నమాట. అంటే అంత సింబాలిక్గా ఈకో సిస్టమ్ అనే పేరుని మన ఒక ఓఎస్కి పెట్టడం జరిగిందన్నమాట. అలాగే ప్రతి ఒక్కరికి ఇన్కమ్ అనేది చాలా చాలా ముఖ్యం. అంటే ప్రతి ఒక్కరికి మనకు డబ్బు అనేది చాలా అవసరం అన్నమాట. ఆ డబ్బు కోసం మనం ఎన్నో రకాల ప్రయత్నాలు, పనులు చేస్తూ ఉంటాం. అలాగే డబ్బుతో పాటు మనకు కావాల్సిన ఎడ్యుకేషన్ కూడా కావాల్సి ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ మనకి క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగింది. ఓకేనా? అలాగే మన కళలను సాకారం చేసుకోవడానికి మనకు ఒక ఆపర్చునిటీ అనేది కంపెనీ ఇచ్చింది. అంటే మనకి ఉన్న పెద్ద కళలు, నార్మల్ కళలు అయితే ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. బట్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన వాళ్ళు సాధారణమైన కళలు కూడా చేయట్లే. అంటే జస్ట్ ఒక 10,000 ఫోన్ కొనాలన్నా సరే ఆన్ పేస్ వచ్చాక కొంటానండి. జస్ట్ వాళ్ళ పిల్లలకి సైకిల్ కొనాలన్నా సరే ఆన్ పేస్ వచ్చాక కొంటానండి. ఏదైనా హెల్త్గా ప్రాబ్లం వస్తే ఆన్ పేస్ వచ్చిన తర్వాత నేను హెల్త్ కండిషన్ అనేది చెక్ చేయించుకుంటానండి. ప్రతి దానికి మన వాళ్ళు మన కంపెనీ లింక్ చేయడం వల్ల అక్కడ యాసార్కి ప్రెజర్ ఎక్కువ అవుతుంది, ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ప్రెజర్ ఎక్కువ అవుతుంది అన్నమాట. ఎందుకంటే నేను చాలామందితో రీసెంట్గా 780 ఆ నెంబర్ ఇచ్చాను కదా, 720780 రీసెంట్గా చాలాసార్లు నేను వీడియోలో చెప్పాను. అలాగే నా కింద ఇచ్చిన రెండు గ్రూపుల్లో కూడా నా నెంబర్ అనేది ఉంది. ప్రజెంట్ మన వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే వాళ్ళకు ఉన్న చిన్న చిన్న కళలు కూడా, పెద్ద కళలు అయితే ఖచ్చితంగా మనం ఆన్ పేస్ వచ్చిన తర్వాత నెరవేర్చుకోవచ్చు అండి. ఎందుకంటే మన కంపెనీ రావాలి, మనకి ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్ అనేది కంపెనీ నుంచి వస్తుంది. ఓకే, దాన్ని నేను ఎప్పుడు కూడా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ చిన్న చిన్న పనులకు కూడా ప్రతి ఒక 2000 రూపాయలు హెల్త్ డ్రింక్ కొనన్నా సరే ఆన్ పేజ్ రావాలి. అంటే వీళ్ళు కొనమని కాదు, బట్ రియాలిటీ పరంగా చెప్తున్నా. ఓకేనా? ఎందుకంటే చాలామందితో మాట్లాడిన తర్వాత వాళ్ళ ఊహలు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే మరీ దారుణంగా ఉన్నాయండి. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం బతకాలంటే ఖచ్చితంగా ఎంతో కొంత ఇన్కమ్ కావాలి. ఇన్కమ్ కావాలంటే ఏం చేయాలి? ఏదో ఒక పని చేయాలి, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ మన వాళ్ళు మరీ అతిగా మన డిపెండ్ అయిపోయాం. మనం ఆన్ పేస్ మీద డిపెండ్ అయిపోవడం వల్ల పూర్తిగా మన యాసారికి ప్రెషర్ పెరిగిపోతుంది ఇక్కడ. ఎందుకంటే ఇంత మరీ ఓవర్గా థింక్ చేయడం, ఓవర్గా మనం ఆలోచించడం వల్ల మన కంపెనీకి ప్రెషర్ పెరగడం తప్ప అక్కడ ఏమీ లేదు. కానీ అక్కడ రియాలిటీ పరంగా చెక్ చేసినట్టయితే అక్కడ మనకి ఏదైతే జరుగుతుందో బ్యాక్గ్రౌండ్లో మన యాసార్ ఏదైతే చేస్తున్నారో ఆయన తేవాల్సిన టైంకి అవ్వాల్సిన టైంకి అవి అవుతాయి. అంతేగాని మన కోసం ఒకరోజు ముందు అవ్వు, అలాగని మన కోసం ఒక రోజు లేటు కూడా అవ్వదన్నమాట. కాబట్టి ఈ టైంలో ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క జీవితం గురించి మనం ఆలోచించాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే చెప్తున్నాను కదండి, ఆఖరికి చాలామంది ఫోన్స్లో వాళ్ళ పిల్లలకి పెళ్లి చేయాలన్నా ఆన్ పేస్ వచ్చాక చేస్తానంటున్నారు, వాళ్ళు పెళ్లి చేసుకోవాలన్నా సరే ఆన్ పేస్ వచ్చాక చేసుకుంటున్నారు. ఈ రకంగా వెయిట్ చేసి వెయిట్ చేసి దాదాపు 4 years 5 years అయినాయి. ఇప్పుడు నార్మల్గా 22 23 ఏజ్ ఉన్న వ్యక్తికి 4-5 years అయితే మహా అయితే 27 years వస్తాయి. ఆల్రెడీ 30 ఏళ్ళు అయిన వ్యక్తి మళ్ళీ 4-5 ఏళ్ళు వెయిట్ చేస్తే దాదాపు 34 35 కూడా వచ్చేస్తాయి అన్నమాట. 30 ఏళ్ళు దాటిన వ్యక్తికి పెళ్ళి అవ్వడం అనేది ఈ రోజుల్లో చాలా చాలా అసాధారణం, అది కూడా మగవాళ్ళకి. ఎందుకంటే రియాలిటీ పరంగా నేను చూస్తున్నాను కాబట్టి అన్నీ చెప్తున్నా మీకు. కాబట్టి కంపెనీ ఎప్పుడైతే మనకి ఏ రకమైన ఇన్కమ్ సోర్స్ ఇవ్వాలనేది కంపెనీ ఆలోచించుకుని దానికంటూ ఒక పర్టికులర్ డేటు టైము అన్నీ వచ్చి అది రియాలిటీ పరంగా మనకు వర్క్ అయిన తర్వాత మనం దాంట్లో ఏ రకంగా సక్సెస్ అవుతాం అనేది ఆలోచిద్దాం. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీ యొక్క టైంని మీరు వేస్ట్ చేసుకుంటున్నారు, మీ యొక్క మనీని మీరు వేస్ట్ చేసుకుంటున్నారు, ఇంకా చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇంకా ఇవన్నీ మనం చెప్పినా కొంతమందికి బుర్రకెక్కితే కొంతమందికి ఎక్కువ, ఇవన్నీ మనకి అవసరం లేని సబ్జెక్ట్ అని కూడా కొంతమంది అంటారు. కానీ రియాలిటీ పరంగా ఎంతోమంది బాధ నేను విన్న తర్వాత నేను కూడా చెప్పకపోతే బాగోదు. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళకున్న ఏదో చెప్తూ ఉంటారు అనుకునే సపరేట్ విషయం. బట్ మనమైనా సరే రియాలిటీ పరంగా కొన్ని విషయాలు చెప్పుకుంటే మన ఫౌండర్స్కి ఎంతో కొంత నాలెడ్జ్ వస్తుందని ఒక విషయం ఉద్దేశం మీదకు, అది కూడా నేను మీ ఫ్యామిలీ మెంబర్ అనే ఉద్దేశం మీదకు మాత్రం చెప్తున్నాను. దీన్ని ఎవరైనా తప్పుగా తీసుకుని నేనేం చేయలేను అనమాట. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ మీ యొక్క లైఫ్ గురించి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ వర్క్ గురించి వీటి గురించి ఆలోచిస్తూ ఉండండి. కంపెనీ నుంచి మనకి ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం వేరే రకంగా ఏ రకంగా లగ్జరీ లైఫ్ అనుభవించాలో అప్పుడు ఆలోచిద్దాం. ఇక్కడ ఇంకో విషయం మీరు గమనించాల్సింది ఏంటంటే, మన యాస్ సార్ రీసెంట్గా కూడా ఆ వెబినార్లో చెప్పారు, ఇదేమి గెట్ రిచ్ కంపెనీ కాదు. అంటే పెట్టుబడి పెట్టగానే మీరు ఒకేసారి కోటేశ్వర్లు అయిపోయి కోటేశ్వర్లు చేసే కంపెనీ కాదు. బిజినెస్ జరగాలి, బిజినెస్ ద్వారా ప్రాఫిట్ రావాలి, ప్రాఫిట్ నుంచి మనకి ఇన్కమ్ వస్తుంది. ఇదంతా కూడా రియాలిటీగా మనం ఎలా బిజినెస్లు చేస్తే మనకు డబ్బులు వస్తాయో అదేవిధంగా మన కంపెనీ కూడా బిజినెస్ చేస్తేనే డబ్బులు వస్తాయి. అంతేగాని ఎవరో గాల్లో మాటలు చెప్పారని, పలానా అదన్నారని ఇదన్నారని అతిగా ఊహించుకొని ఊహల లోకంలోకి మనం వెళ్ళినట్టయితే ఖచ్చితంగా ఇబ్బంది పడేది మనమే. అది మీరు గమనించాలని నేను ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, ఓకేనా? కాబట్టి మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలనో మిమ్మల్ని బాధ పెట్టాలనో నా ఉద్దేశం అయితే అస్సలు కాదు. కానీ రియాలిటీ నుంచి మీరు తప్పుకుంటున్నారనే బాధ మాట. రియాలిటీ నుంచి తప్పుకొని మరీ అతిగా ఆలోచించి, ఇప్పుడు సింగిల్ ఫౌండర్ ఉన్నారండి, సింగిల్ ఫౌండర్కి మనం ఎక్స్పెక్ట్ చేయాలంటే ఒక 10,000, 15,000, ఒక 20,000, 25,000, 30,000 పోనీ ఎక్స్పెక్ట్ చేద్దాం, అది క్యాజువల్గా. అంతేగాని సింగిల్ ఫౌండర్ కూడా స్టార్టింగ్లోనే లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయని ఈ రకమైన మైండ్ సెట్తో మీరు ఉన్నట్టయితే ఖచ్చితంగా నష్టపోయేది మీరే. ఇక్కడ నేను మీకే కాదు నాకైనా సరే లక్షల కోట్లు రావు. నాకు దాదాపు 50+ మెంబర్స్ డైరెక్ట్ ఉన్నారు, అంటే 50 మంది పైన నాకు డైరెక్ట్ టీం ఉంది. అయినా సరే నాకు కూడా ఇక్కడ 2-3 లక్షలు కూడా వచ్చే పరిస్థితి కాదు. ఎందుకంటే రియాలిటీ పరంగా నాకు ఎంత బిజినెస్ జరిగిందో అంతే వస్తుంది, అంతకన్నా ఎక్కువ రాదు కదా. కాబట్టి రియాలిటీ పరంగా ఉందామండి మనం, అతిగా ఇచ్చేసుకోవడం కూడా అనవసరం. ఇప్పుడు మార్టీ డిగామో కానీ క్రిస్ జాన్సన్ సార్ కానీ వాళ్ళు కూడా భారీ భారీ టీములు లేవు, కానీ ఏంటంటే ఆన్ బేస్ మీద ఉన్న ఒక డెడికేషన్తో వాళ్ళు లైవ్లు చెప్తున్నారు అంతే, ఓకేనా? అందుకే వాళ్ళు కూడా ఈరోజు కూడా రియాలిటీ పరంగా ఎంత అయితే కంపెనీ చెప్పిందో దాన్నే చెప్తారు. అంటే డైరెక్ట్ సేల్ వల్ల 100%, అలాగే మనకి కింద వేరే వాళ్ళు జాయిన్ అయితే 25% మనకి కమిషన్ వస్తుందని చెప్పారు. కానీ వాళ్ళు కూడా ఏ రోజు అతిగా చెప్పరు, అంటే ఇంతమంది జాయిన్ అయితే ఇంత వస్తుందని వాళ్ళే చెప్తారు, ఎగ్జాంపుల్సే చెప్తారు అన్నమాట, ఓకేనా? కాబట్టి ఎగ్జాంపుల్స్ మాత్రం మనం తీసుకోవాలి. అతిగా ఆలోచించుకోవడం, అతిగా టెన్షన్ తీసుకోవడం, దానివల్ల ఇబ్బంది పడేది ఖచ్చితంగా మనమే ఇబ్బంది పడతాం. దానివల్ల చాలామంది హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. నేను చాలా కామెంట్స్ చూశాను, మాటి సార్కే కాదండి మాకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయండి. అలా చేసుకుంది మీరే, ఓకేనా? అలా చేసుకుంది మీరే. అతిగా డిపెండ్ అవ్వడం వల్ల మనకే ఇబ్బంది అవుద్ది. ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, మీరు చేయాల్సిన పనే ఉంది ఇక్కడ. ఇప్పుడు ఆన్ బేస్లో మీరు ఏమైనా ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నారా, లేదా ఆన్ బేస్లో మీరు ఏమైనా పని చేస్తున్నారా? లేదు కదా. మనం ఫౌండర్ మెంబర్షిప్ తీసుకున్నాం, కంపెనీ అప్డేట్స్ తెలుసుకుంటున్నాం, కంపెనీ ఏం చెప్తుందనేది వింటున్నాం, అంతా బాగానే ఉంది. కాబట్టి మనం జస్ట్ ఫాలో అవ్వాలి అంతవరకే. అంతేగాని మన పర్సనల్ లైఫ్ను కూడా పూర్తిగా పక్కన పెట్టేసి ఫాలో అవ్వాల్సిన అవసరం అయితే ఇక్కడ ఏమీ లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ ఇప్పటికైనా అర్థం చేసుకొని ఎవరికైతే ఏజ్ కొంచెం దాటుతుందో వాళ్ళు మ్యారేజ్లు చేసుకుని పిల్లలకి పెళ్ళిళ్ళు చేయండి. ప్రతి దాన్ని మీరు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని మీకు తగ్గిన మీకు నచ్చిన స్తోమతలో మీరు చేసుకోండి. అప్పులు చేయాల్సిన అవసరమే లేదు. ఇక నాకు నచ్చిన దాంట్లో నేను చేసుకుంటున్నాను, మీకు నచ్చిన దాంట్లో మీరు చేసుకోండి, ఓకేనా?
మీ యొక్క ఫ్రెండ్గా, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్గా చెప్తున్నందుకు వినండి, అంతేగాని దీన్ని కూడా తప్పుగా పడితే ఖచ్చితంగా ఇబ్బంది పడేది మీరే. రేపు పొద్దున మళ్ళీ ఇబ్బంది పడ్డానని చెప్పి నన్ను అడిగితే నేనేం చేయలేను. ఎందుకంటే ఎప్పటి నుంచో నేను చెప్తున్నా, ఎవరి వర్క్స్ వారు చేసుకుంటూ హ్యాపీగా ఉండండి. మనకు వచ్చిన దాంట్లో మనం సంతోషంగా ఉండాలి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. ఫ్యూచర్లో ఆన్పాసివ్ నుంచి డబ్బులు వచ్చిన తర్వాత వేరే, మళ్ళీ తర్వాత ఇందాక నేను చెప్పిన దాన్ని కూడా నెగిటివ్ చేస్తాను, నీకు ఎవరు చెప్పారు ఇంత వస్తుంది అంత వస్తుందని. నేను చెప్పట్లే మీకు ఇంత అంత వస్తుందని చెప్పట్లా, బట్ రియాలిటీ పరంగా అంత వచ్చితే ఒకేసారి లైఫ్ మారదు కదా అని మాత్రమే మీకు చెప్తున్నాను. ఓకేనండి, దయచేసి అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఎవరికైతే నేను చెప్పింది అర్థమైందో, ఎవరైతే ఈ ప్రాబ్లమ్స్లో ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా నేను చెప్పింది అర్థమై ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఎస్ మేము ఈ ప్రాబ్లమ్స్లో ఉన్నాం అన్నట్టుగా మీరైతే కింద ఎస్ అని పెట్టండి. నాకు కూడా కొంచెం తెలుస్తుంది, ఓకేనా. మిగతా ఫౌండర్స్ కూడా తెలుస్తుంది ఎంతమంది బాధపడుతున్నారు, ఎంతమంది వెయిట్ చేసి వారి యొక్క సమయాన్ని, అమూల్యమైన సమయం అండి, టైం అనేది మళ్ళీ వెనక్కి రాదు. ఒక్కసారి 5 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత మళ్ళీ మనకు వెనక్కి రావాలంటే రాదు మాట. ఓకేనా, దయచేసి అర్థం చేసుకోండి. అలాగే మీకు ఒక రిక్వెస్ట్ ఉంది, అలాగే మీకు దీన్ని బట్టి కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది అనుకుంటున్నాను. ఈయన మా ఫ్రెండ్ మాట, అంటే నాకన్నా పెద్ద వయసు, దాదాపు 38+ ఉంటుంది ఏజ్ అనేది. నేను ఈ 7 years back నాకు పరిచయం ఇంత అయినప్పుడు మ్యారేజ్ చేసుకోమని చెప్తే నేను తర్వాత చేసుకుంటాను, జీవితంలో సెటిల్ అయిన తర్వాత అని చెప్పాడు. బట్ ఇప్పుడు చూస్తున్నట్టయితే దాదాపు అప్పుడు 30లో చెప్తే ఇప్పుడు 38+ వచ్చేసింది మాట. ఇప్పుడైతే జీవితంలో సెట్ అయ్యాడు, ఎందుకంటే ఇల్లు వచ్చింది, స్థలాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బట్ రియాలిటీ పరంగా ఏజ్ అనేది దాటుద్దిగా. మరి ఈ రకంగానే మనం ఏదైనా సెటిల్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకుందాం అంటే మన ఏజ్ దాటిపోద్ది. ఏజ్ దాటిందంటే కొద్దిగా సంబంధాలు రావడం కూడా ఇబ్బంది అవుద్ది అన్నమాట. కాబట్టి ఎవరైనా సరే మన ఫౌండర్స్లో పెళ్ళిళ్ళు చేసే పేరాయిలు కానీ పేరమ్మలు కానీ ఎవరైనా ఉన్నట్టయితే దయచేసి పైన ఇచ్చిన నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, 720780 నెంబర్కి. కుదిరినంత వరకు మా ఫ్రెండ్కి మ్యారేజ్ చేయడానికి నేను ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నా. నాకు ఎలాగో యూట్యూబ్ ఛానల్ ఉంది, చాలామంది ఉంటారు కాబట్టి. అంతేగాని దీన్ని కూడా తప్పుగా తీసుకోవాల్సిన అవసరం లేదు. నేనేదో ఆ పెళ్లి సంబంధాలు మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తానని కాదు, బట్ నా ఫ్రెండ్కి నేను చేసుకోవాలి కదా. మా ఫ్రెండ్కి నేను ఎంతో కొంత సాయం చేయకపోతే నేను ఫ్రెండ్గా ఉండి యూజ్ ఏముంది చెప్పండి, అంతేనా? కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోండి. ఆ అబ్బాయి అయితే మనకి ఎంఎస్సి చేసాడనమాట, గ్రాడ్యుయేషన్ మంచిగా చేశారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా మంచిగా చదువుకున్న వాళ్ళే, సైలెంట్ ఫ్యామిలీ, ఇల్లు గిల్లు అన్నీ ఉన్నాయి, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. సెల్ పాయింట్ కూడా ఉంది దీనికి ఓన్గా. చాలా మంచి వ్యక్తి. అందుకే నేను కూడా ఒక ప్రయత్నం చేద్దాం, మన యూట్యూబ్లో చెప్దాం అని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగిందన్నమాట. అంతకుమించి ఏమీ లేదు. కాబట్టి ఇప్పటికైనా సరే అందరూ చూసుకోండి, టైం అనేది వృధా చేసుకోవద్దు. ఒకసారి అయిపోయిన టైం రావాలంటే ఖచ్చితంగా రాదు. ఈ రకంగానే ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడే స్టేజ్ వస్తుంది. కాబట్టి మీ టైంని మీరు వృధా చేసుకోవద్దు. ఏ టైంలో చేయాల్సిన మంచి పనులు, ఏ టైంలో చేయాల్సిన హడావుళ్ళు ఆ టైంలో చేయాలి. దాని తర్వాత టైం దాటిపోయిన తర్వాత మనం ఏమీ కూడా చేయలేమన్నమాట. ఓకేనండి, ఈ వీడియోలో ఎంతో ఉంది. Thank you ప్రతి ఒక్కరికి, వీడియో ఓపిక చూసిన ప్రతి ఒక్కరికి.